చూడు, మీ తమ్ముడు అనుకుని వదిలేయండి. హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను. Kabir, please, I request you.
పర్లేదు చిచ్చా, వాపస్ లేలో.
అచ్చా బేటా, అలాగే సాబ్.
కోచ్ ని పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం రా.
Thanks Kabir.
పర్లేదు సార్.
జీ.
వెళ్ళొస్తాను.
జీ సాబ్.
హాయ్ బాయ్స్, మీరెప్పుడు వచ్చారు?
I'm sorry sir.
It's okay Mikey, it's okay guys, it's okay.
A Noel Babu, Noel Babu, schedule ఆగాయా? Inter school tournament ఇది బోర్డులో పెడుతున్నాం.
షెడ్యూల్ వచ్చేసింది, షెడ్యూల్ వచ్చేసింది, నాకౌట్ షెడ్యూల్ వచ్చేసింది. జానీ మియా నోటీస్ బోర్డ్ లో పెడుతున్నారు.
1994లో ఓడిన తర్వాత ఒకసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ దాటలేదు.
కరెక్టే కదా. 1994లో ఆ కెప్టెన్ పేరు సుందర్, కింద ఎవరి పేరు మీద పెయింట్ చేశారు కదా.
ఎవరిదోలే.
మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు?
మీరు ఇక్కడ ఉన్నారా? టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది. Sharada, Tagore, Nagarjuna, Everglades, Shantiniketan, Gitanjali, Don Bosco. అయ్యా, డాన్ బాస్కోతో నా స్టార్టింగ్
స్టార్టింగ్ స్ట్రాంగ్ టీమ్.
వాయించోల్తారా.
ఇంకా నెల రోజులే టైం ఉంది.
ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతోందిరా. ఒక్క మ్యాచ్ అన్నా గెలుస్తామంటావా?
నాకైతే డౌటేరా.
బాయ్స్, ఏంటి అందరు అలా ఉన్నారు?
నాకౌట్ డ్రాస్ వచ్చాయి sir.
Sir, Everglades government school వాళ్ళతో ఆడడం చాలా కష్టం సార్, అంత తేలిక కాదు.
సార్, అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్.
విత్డ్రా అవడం బెటర్ సార్.
ఓకే, ఒక పని చేద్దాం, ఈరోజు ప్రాక్టీస్ వద్దు.
Sir,
Let's do something else. Come with me. Yeah, come on, come on, come on guys, come on.
Sudden గా క్లాస్ రూమ్ కి తెచ్చాడేంటి సార్?
మీరందరూ కలలు కంటారు కదా? కమాన్ కమాన్, కలలు మన అందరూ కంటాం. మీ కలల గురించి నాకు చెప్పండి.
సార్, అది నిన్న నాకు పీడకలు వచ్చింది సార్. కత్రీనా కైఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం, కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. నేను ఎంత వచ్చినా వినలేదు సార్.
రమేష్, నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలనే కల గురించి.
కత్రీనా కైఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్.
దాని కళ అనరు నాన్న, ఫ్యాంటసీ అంటారు. వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం. Come on guys, be serious.
Sir.
Yes Vikas.
నాకు రైటర్ అవ్వాలని ఉంది సార్, కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక.
సార్, నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం sir. I want be an actor.
Architect sir.
Business man sir. Soldier sir.
Teacher sir.
Sir, engine driver sir.
Sir, film director sir.
ఓర్ని, అందుకే నా కత్రినా కైఫ్ కలలు.
గ్రేట్. మరి ఇప్పుడు మన జిహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి?
జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా?
నో, మీ జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం. కమ్ ఆన్, సరదాకి.
టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం
అంతేనా?
అదే ఎక్కువ సార్.
కమ్ ఆన్ గైస్, నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్.
పోనీ రెండు మ్యాచ్లు?
అది నిజంగా కలే sir.
Go on, go on.
Quarter finals.
నన్ను అడగండి, ఇది మీ dream.
Semifinals.
Finals. Yeah, final sir.
Championship sir. Yes sir, the inter school championship is my dream.
Champion ఏంట్రా?
ఏమోరా తెలీదు.
ఇది పెద్ద కల కదా. ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను. ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యెత్తి చెప్పండి. ఎలా చెప్పాలి? సార్, ఈ లిస్ట్ లో ఆ పేరు వద్దు అని చెప్పాలి. ఓకేనా?
అరే అడగరా, నాకు తెలీదు.
No objections Siddhant?
Sir. నా పేరులో SIDDHANTH అని ఉండాలి sir.
Really happy now?
Thank you sir.
మన పేరు ఇలా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ. GHS champion team members. 15 ఏళ్ల తర్వాత మీ గోల్కొండ హై స్కూల్ మళ్ళీ ఛాంపియన్. బాగుంటుంది. ఎందుకంటే ఇది నా కల కాదు, మీ కల, మీ జిహెచ్ఎస్ టీం కల, టీంలో ప్రతి ఒక్కరిది. ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు. So this is your biggest dream. Yes or no? Yes అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు, కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావటానికి భయపడుతున్న కల. యా, మీ కల నిజం అవటానికి ఒక్కటే అడ్డుపడుతోంది, మీ భయం. మీరు ఓడిపోతారేమో అని కాదు, మీకు గెలవాలంటే భయంగా ఉంది. జిహెచ్ఎస్ ఛాంపియన్స్ అని ఆలోచించడానికి కూడా భయంగా ఉంది. మీ టీచర్స్ వెక్కిరిస్తారని, మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని, మీ పేరెంట్స్ తిడతారని, వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా. సో బాయ్స్, ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి. ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు. అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు. ప్రతి క్షణం ప్లాన్ చేయాలి, ప్రతి నిమిషం కష్టపడాలి. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి. Can you do it? What? నాకు వినపట్లా. So now what is your biggest dream? Go go go! Shot. Hi guys, afternoon.
Good afternoon sir.
నేను ఇప్పుడే చేంజ్ చేసుకుని వస్తాను.
Okay sir.
You guys keep playing.
Sampath సాబ్ మిమ్మల్ని అర్జెంటుగా షాప్ రూమ్కి రమ్మన్నారు. ఆశీస్ వాళ్ళమ్మ మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట.
నేను సింగిల్ మదర్ అండి, నాకెవరూ లేరు. నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని మా ఆశీష్ని చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి? గంటల కొద్దీ వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే 8ంటికే దుప్పటి తనేస్తున్నారు. ఇంకెప్పుడు చదువుతారు?
వింటున్నారా? బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు? ప్రతి క్షణం వాల్యుబుల్. ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి.
క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గానీ తగ్గదండి. నేననేది మీ కోరికలు, ఒపీనియన్లు పిల్లల మీద రుద్దొద్దని, అంతే.
ఏంటంటే వీళ్ళు రుద్దేది? వాళ్ళకేం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే. ఆశీష్, నీకేం కావాలి చెప్పు.
సార్, నాకు ఐఐటిలో టాపర్ అవ్వాలని కోరిక సార్. కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా. నేను నా ఐఐటి కోచింగ్, క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలనమ్మా.
Sir.
ఏంటి నేను సంపత్ గారు మీ స్టాఫ్ లో అదరగొట్టాడంట?
How dare he sir, how dare he! నేనేమో విలన్ అయిపోయాను, వాడేమో హీరో అయిపోయాడు.
నీ కథలో కాస్టింగ్ బాగుందయా?
సార్ ఏంటి సార్ మీరు మరీను?
అహే గోలాపో. ఆ పిల్లలు ముదుర్లు, ఆ కోచ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రాక్టీస్ హ్యాండ్ అవ్వగలరు.
ఇలా అవుతుందని తెలిస్తే నేనే వెళ్ళి హ్యాండిల్ చేస్తుండేవాడిని.
అదేదో మరి ముందే ఉండాలి.
ఉండాల్సినవన్నీ ఉంటే ఇలా ఉండేవాళ్ళం కాదు కదా సార్.
నీ విషయంలో అది కరెక్టే. సర్లే, 11 మంది చోట్ల కలిసిన మాత్రాన పావు కిలో తెలుగు కూడా తయారవదు. వన్ బడే.
స్ట్రైట్ గా ఒక గోడ, మధ్యలో పెద్ద డోము, సెంటర్ నుంచి
ఏంటి సార్ ఎలా వచ్చారు?
ఆ మాట మేము అడగాలి సార్. ఏం చేస్తున్నారు?
కనిపించట్లేదా? కోచింగ్ సెంటర్ కోసం కొలతలు తీసుకుంటున్నాం.
What?
It's okay sir, మీకేం అడ్డం రావట్లేదు కదా, మీరు ప్రాక్టీస్ చేసుకోండి.
మిస్టర్ కిరీట్, ఏమిటిదంతా?
అబ్బే ఏం లేదు సార్, సరదాగా ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన జీహెచ్ఎస్ ఓడిపోయారు. సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలాగే ఓడిపోతారు. కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగోలేదు అంచేత ఈవేళ ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఓడిపోగానే మేము ఇలా గోడలు లేపేయచ్చు.
బాయ్స్, ఈయన మన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట. మనకు ఓకేనా?
Not okay sir.
Kireet గారు, మన అగ్రిమెంట్ బ్రేక్ చేయొద్దు, దయచేసి వెళ్ళిపోండి.
ఏంటి బెదిరిస్తున్నారా?
అవును సార్, కనపట్లేదా?
విశ్వనాథ్ గారు, రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను. ఎందుకో తెలుసా? నాకు డ్రామా అంటే చాలా ఇష్టం. రేపు జీహెచ్ఎస్ భూస్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది. ఎలా ఉంది ఐడియా?
మీ అన్ని ఐడియాల్లాగా చెత్తగా ఉంది. ఇంటికెళ్ళి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి. Good evening.
Okay, ఈ మ్యాచ్ పిచ్చిలో పడి రేపు మీటింగ్ మర్చిపోకండి sir. Bye.
Boys, back to nets.
వరిగాకండి సార్, అంతా బానే జరుగుతుంది.
I hope so. I really hope so.
లాభం లేదురా భయ్, మనం ఈ కప్పు గెలవాల్సిందే.
లేకపోతే మన గ్రౌండ్ గాయబ్.
అమ్మో, క్రికెట్ లేకపోతే నా ఫోకస్ గాయబ్, ఫోకస్ లేకపోతే మార్క్స్ గాయబ్. మళ్ళీ మా నాన్న కొట్లో కూర్చోమంటాడు.
ఏంటి బే, ఎవడో వచ్చి మన గ్రౌండ్ లో ఒక్కునేది? ఇది మన స్కూల్, మన గ్రౌండ్. ఎవడైనా ఎక్కువ మాట్లాడితే.
మనం ఏం చేసినా మన ప్రిన్సీకి, మన కోచ్ సార్ కి, మన స్కూల్ కి చెడ్డ పేరు రాకూడదు.
అయితే కప్ గెలవాల్సిందే.
బాయ్స్, మనందరం ఈ రోజు నుండి గంట ప్రాక్టీస్ ఎక్కువ చేద్దాం.
అమ్మో, మరి స్టడీస్?
నీ అబ్బా తొక్కలో టీవీ చూడడం ఆపేసి రాత్రి ఒక గంట ఎక్కువ చదువు. ఈ కప్పు గెలిస్తేనే నువ్వు సినిమాలు తీసేది కూడా.
ఎస్ గైస్, ఇది మన స్కూల్ కోసం, మన గ్రౌండ్ కోసం చేసే యుద్ధం అనుకుందాం.
Yes, let's do it.
Go!
Catch it యార్.
Come on guys, let's focus.
Hi.
Hi.
నిన్న రాత్రి మన జీహెచ్ఎస్ గెలిచినట్టు కలొచ్చింది.